అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలుగా ఉంటూ గత కరోనా టైంలో అనేక కార్యక్రమాలు చేస్తూ మరి ప్రజల్లోకి కళారూపాలన్నీ తీసుకొని పోయి ప్రజలకి కళారూపాలను పరిచయం చేయటమే ముఖ్య ఉద్దేశంగా మా భాస్కర్ అని చేస్తూ మమ్మల్ని ఈ గూటి పక్షులుగా మొత్తాన్ని చేర్చినటువంటి ముందు మా భాస్కర్ అనేకి ఆ క్రెడిట్ మేము ఇస్తున్నాము. ఈరోజు విజయవాడ వరద బాధితుల సహాయార్థమై లేట్ అయినా కూడా విజయవాడలో ఉన్నటువంటి ప్రజలు ఇంకా ఒక కొలిక్కి రాలేదు. ఎంత సహాయం చేసినా, అనేక కోట్లు సహాయం చేసినా కూడా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఇంకా సహాయాలు చేసే విధంగా మన కళాకారులు కళారూపాల ద్వారా చైతన్యపరిస్తే ఇంకా ప్రభుత్వానికి నిధులు సేకరుతాయనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టి మన ప్రకాశం జిల్లాని ఎన్నుకోవటం, అందులో నాకు తెలిసిన కొంతమందిని, ఎందుకంటే నాకు ఇచ్చిందే సిక్స్ డేస్. ఈ సిక్స్ డేస్లో రెండు రోజులు పేపర్ వర్క్ చేసుకోవటం, మూడు రోజులు నలుగురు ఐదుగురు దగ్గరికి పెద్దల దగ్గరికి వెళ్ళి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మా తరపున, కళాకారుల తరపున మేము రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ఒక చిన్న నిధి కింద వరద బాధితులకు ఉడతాభక్తిగా మా తరపు మేము కూడా కళాకారులు ఉన్నాము. గత ప్రభుత్వము మమ్మల్ని గుర్తించలేదు, కనీసం ఈ ప్రభుత్వంలోనైనా మమ్మల్ని గుర్తుపెట్టుకోండి అని చెప్పే ముఖ్య ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం పెట్టాము. ఈ కార్యక్రమం పెట్టేటప్పుడే జనార్దన్ అన్నగారితో నేను ఒక మాట చెప్పాను, అన్న మీ డే ఎప్పుడు డేట్ ఇస్తే నేను అప్పుడు పెట్టుకుంటానంటే ట్వంటీ ఫోర్త్ పెట్టుకోమ్మా అని అన్నారు. అనేక కార్యక్రమాలు జరుగుతున్న ఈ నేపథ్యంలో ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా కానీ జనార్దన్ అన్న గారికి నేను ఫోన్ కొడుతూనే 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 ఉన్నాను. ఆ పిఏ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసాడు. అదైతే ఆ రాంబాబు నా దెబ్బకు తట్టుకోలేక ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేశాడు. అట్లాంటి పరిస్థితులు కూడా మనకు లేటుగా అయినా వచ్చి ఈ కార్యక్రమాన్ని అనేక కార్యరూప అనేక కళారూపాలు మన కమల మేడం గారు, మండవ మురళి అన్న గారు, మరి అరుణమ్మ గారు వీళ్ళంతా తిలకించారు. మా జనార్దన్ అన్న నాకు అన్నీ ఆయనే.